Indo British Advanced Pain Clinic, నొప్పి మాయం, సర్జరీ దూరం. For appointments nine one triple five one double five six three.
Welcome to iDream. It's me Anusha Komal. ఇవాళ మన గెస్ట్ అడ్వకేట్ ఎడ్విన్ కేదాసి గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే సార్.
హలో అమ్మా.
ఎడ్విన్ గారు, చాలా రోజుల నుండి మరి ఇది అపోహో లేకపోతే ఎవరు సృష్టించారో తెలియదు, నిజానికి భర్త ఆస్తిలో భార్యకి హక్కు ఉండదు అని అంటారు, కేవలం ఆమె అనుభవించడానికి మాత్రమే. బట్ కొన్ని కేసెస్లో డివోర్స్ దాకా వచ్చినప్పుడు కొంతమంది మహిళలు ఏమంటారంటే, నీ ఆస్తిలో సగం తీసేసుకుంటాను, లేకపోతే నీ మీద కేసులు వేసి ఆస్తి లాక్కుంటారని, అంటే వాళ్ళని ఉమెన్ని మెన్ బ్లేమ్ చేయడం కానీ కొన్ని సిచ్యువేషన్స్లో చూస్తూ ఉంటాం. అసలు క్లియర్గా ప్రేక్షకులకు చెప్పండి, భర్త ఆస్తిలో నిజంగా భార్యకి హక్కు ఉంటుందా? ఎలాంటి హక్కులు ఉంటాయి ఉంటే?
చూడమ్మా, భార్యకి భర్త ఆస్తిలో యాజ్ ఆన్ డేట్ ఇప్పుడు వచ్చిన జడ్జ్మెంట్ ప్రకారము లేకపోతే ఇప్పుడున్న సిచ్యుయేషన్ ప్రకారము she has no rights.
Okay.
Husband husband ప్రాపర్టీలో కానీ, హస్బెండ్కి ఫోర్ ఫాదర్స్కున్న ప్రాపర్టీలో కానీ she has no rights at all.
అతనికి వారసత్వం నుండి వచ్చిన దాంట్లో కూడా ఈమెకు హక్కు ఉండదు,
అసలు హక్కు లేదు. She can only live there.
Okay.
కానీ రైట్స్ తను క్లెయిమ్ చేయలేదు, రైట్స్ ట్రాన్స్ఫర్ చేసుకోలేదు. Only she can live as long as she wants. తనకు కావాల్సిన రోజులు తను ఉండొచ్చు. లేకపోతే పార్టిషన్ పార్ట్ ఒకవేళ ప్రాపర్టీ డివిజన్ అయినప్పుడు, పార్టిషన్ అయినప్పుడు she'll get a claim from that. అంతే తప్ప ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు ఇప్పుడున్న సిచ్యుయేషన్లో ఇప్పుడున్న ట్రెండ్లో ఏంటంటే అమ్మాయిలు ఫాల్స్ కేసెస్ వేసేసి మా ప్రాపర్టీ క్లెయిమ్ చేస్తారు, ఫాల్స్ కేసెస్ వేసేసి మా మీద మమ్మల్ని ఇది చేస్తారు, ప్రాపర్టీ క్లెయిమ్ చేస్తారని చెప్పేసి ఇప్పుడు ఏం చేస్తున్నారు?
అదే కదా, ఈ సింపతి డ్రామా అంతా ఎందుకు? అసలు అమ్మాయికి ఎలాంటి హక్కులు లేవు, ఆమె కేవలం వచ్చి ఉండి వెళ్ళిపోవడానికి అన్నప్పుడు మరి అమ్మాయిలను బ్లేమ్ చేయడం ఎందుకు?
అమ్మాయిలను బ్లేమ్ చేయటం అంటే ఇప్పుడు అది హండ్రెడ్ పర్సెంట్ not only అమ్మాయిలు, అబ్బా అమ్మాయిలు ఒకటే చేస్తున్నారు లేకపోతే అమ్మాయిలు ఇదని కాదు అనుష. దాంట్లో ఏంటంటే వాళ్ళకు చెప్పే వాళ్ళు కూడా, వాళ్ళని ఇన్స్టిగేట్ చేసే వాళ్ళు కూడా అట్లే ఉన్నారు.
ఓకే.
నువ్వు వెయ్యు ఫాల్స్ కేసులు వెయ్యు, వాడు ఎందుకు రాడు, ఒక్క కేసు కాకపోతే ఐదు కేసులు వెయ్యు వాడి మీద, ఒక డొమెస్టిక్ వైలెన్స్ వెయ్యు, ఒక మెయింటెనెన్స్ వెయ్యు, ఒక ఫోర్ నైంటీ ఎయిట్ వెయ్యు, క్రూయల్టీ వెయ్యు, డౌరీ హారాస్మెంట్ వెయ్యు. అంటే ఇప్పుడు మైండ్ సెట్ కానీ ఇప్పుడు ట్రెండింగ్ ఎట్లయిందంటే అనుష, ఎందుకు కేసుల గొడవకి ఎందుకు, ఎంతో అంత ఇచ్చేద్దాం, ఎంతో అంత ఇచ్చేసేద్దాం, ఇచ్చేసి వదిలించుకుందాం.
ఓకే.
అది ఏంటంటే వద్దు, ఈ ఫర్దర్గా దీన్ని ఇంకా కాంప్లికేట్ చేయొద్దు, ఫర్దర్గా దీన్ని ఇంకా ప్రొలాంగ్ చేయొద్దు, ఫర్దర్గా దీన్ని ఇంకా ఎక్స్టెండ్ చేయొద్దు, let's close it or let's wind it up. నాకు అక్కడ పది ఎకరాల ల్యాండ్ ఉంది, దాంట్లోకి వెళ్ళి ఐదు ఎకరాలు నేను ఇచ్చేస్తా, నీకు నాకు కేసులు వద్దు, let's settle the thing. ఏంటంటే అమికబుల్ సొల్యూషన్.
వద్దు, ఇష్యూ వద్దు, మన ఇద్దరికి మన ఇద్దరికి గొడవ వద్దు, నీ దారి నువ్వు పో, నా దారి నేను వెళ్ళిపోతా అని. ఒకటి ఏంటంటే that's the thinking.
హ్మ్.
ఒకటి ఎందుకు ప్రొలాంగ్ చేసుకోవటము, దీన్ని క్లోజ్ చేసుకుంటే అయిపోతుంది కదా, ఆమె దారి ఆమెకి వెళ్ళిపోతుంది, నా దారి నేను బ్రతుకుతా అని చెప్పేసి ఒక అండర్స్టాండింగ్కి వచ్చేసి వీళ్ళు out of compassionate ground or out of ఇది లీగల్గా రైట్స్ మాత్రం ఏమీ క్లెయిమ్ చేయలేరు.
హ్మ్. Okay.
Either it's father's hus property or husband's property.
హ్మ్.
కానీ ఇక్కడ జరిగేది ఏంటంటే ఇప్పుడు అబ్బాయిలు కూడా ఎంత స్మార్ట్ అయినారంటే పెళ్ళికి ముందే వాడి పేరు మీద ఏం లేకుండా చూసుకుంటుండు.
హ్మ్. అవును.
నా దగ్గర ఏం లేదమ్మా, నేను టోటల్గా ఉద్యోగము, లేకపోతే మా నాన్నది ఇల్లు ఉంది, మా నాన్న నాకు ఇస్తే ఇస్తాడు లేకపోతే లేదు.
హ్మ్. హ్మ్. అవును.
క్లియర్గా చెప్తున్నారు అమ్మాయికి, నీకు ఇష్టమైతే ఉండు, ఇష్టమైతే చేసుకుందాం, లేకపోతే లేదు, నా మీద మాత్రం ఏం ప్రాపర్టీస్ లేవు.
హ్మ్. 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 హ్మ్.
ఉన్నా కూడా పెళ్ళికి ముందే ట్రాన్స్ఫర్ చేసేస్తున్నారు, ఉన్నా కూడా పెళ్ళికి ముందే ట్రాన్స్ఫర్ చేస్తున్నారు.
అవును. హ్మ్.
ఇప్పుడు నాకు క్లయింట్ ఉన్నాడమ్మా, ఆ అబ్బాయి ఏం చేశాడంటే ఆ అమ్మాయి పేరు మీద రెండు ప్రాపర్టీస్ కొన్నాడు.
హ్మ్.
ఇప్పుడు ఆ అమ్మాయి అంటది ఈ ప్రాపర్టీస్ నాయి, నా పేరు మీద కొన్నావు కాబట్టి నాది అంటది.
హ్మ్.
కానీ రేపు కోర్ట్ ఆఫ్ లాకి వచ్చినప్పుడు మేము ఏం చేస్తామంటే who's paying the E M Is or ఎవరు కొన్నారు, what is the source of income or what is the funding source, నీకు ఎక్కడి నుంచి వచ్చింది ఫండ్, ఇప్పుడు నాదంటున్నావు నువ్వు, కానీ నీ సోర్స్ ఏంటి, నీకు ఫండింగ్ ఏంటి, ఎక్కడి నుంచి వచ్చింది, ఆ ప్రాపర్టీ అక్వైర్ చేయడానికి ఎక్కడి నుంచి వచ్చింది, అల్టిమేట్లీ భర్త కొన్నాడు.
ఎవరు కొన్నారు? హ్మ్. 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 హ్మ్.
సో ఏంటంటే నీ మీద ఉన్న అట్మోస్ట్ గుడ్ ఫెయిత్ తోటి నీ మీద ప్రాపర్టీ ట్రాన్స్ఫర్ చేసిండు, but you cannot claim it tomorrow.
హ్మ్. Okay. ఆమెకి ఎలాంటి హక్కు ఉండదు.
ఎలాంటి హక్కు అంటే ఈయన ఈయన ఇప్పుడు ఈయన ఆమెకి ఏదో అండర్స్టాండింగ్ వచ్చేసి సెటిల్ చేసుకోవటమే తప్ప she she cannot claim the whole property.
ఆ! Okay. okay. హ్మ్.
ఎందుకంటే రేపు కోర్ట్ ఆఫ్ లాక్ వచ్చినప్పుడు క్లెయిమ్ చేసినప్పుడు అడుగుతాం కదా, ఎట్లా దీన్ని ఎట్లా అక్వైర్ చేసినావు, లేకపోతే నీకు ఎక్కడి నుంచి వచ్చింది, లేకపోతే నీకు ఫోర్ ఫాదర్స్దా, లేకపోతే నీకేంటి, లేకపోతే నువ్వు లోన్ రేజ్ చేసినావా, లేకపోతే ఈఎంఐస్ ఎవరు పే చేస్తున్నారు.
హ్మ్. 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 హ్మ్.
సో దాని మీదకి వెళ్ళి వస్తుంది కాబట్టి she cannot make a total claim on that.
హ్మ్. So, ఇక్కడ ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే ఆహ్, పెళ్లి చేసుకోవాలనుకున్న వాళ్ళు ఆస్తులు చూసి చేసుకోవాలా? గుణం చూసి చేసుకోవాలా? అంటే ఖచ్చితంగా గుణం చూసే చేసుకోవాలి. ఎందుకంటే ఈ పాయింట్ ఆఫ్ వ్యూలో ఎవరైతే ఆస్తిని చూసి కక్కుర్తిపడి పెళ్లి చేసుకుంటారో వాళ్ళకి లీగల్ రైట్స్ అన్నీ తెలిసుండాలి.
లీగల్ రైట్స్ తెలిసి ఉండాలి. ప్లస్ ఇంకోటి ఏంటంటే అనుష, చాలా కమర్షియల్గా ఆలోచిస్తున్నారు. మ్యారేజ్ అంటేనే కమర్షియల్గా ఆలోచిస్తున్నారు.
అవును.
అబ్బాయిలు ఏంటి నాకు ఎంత డౌరీ వస్తుందని, అమ్మాయిలు ఏంటి వీడికి ఎంత ఉందని.
హ్మ్. హ్మ్.
అమ్మాయిలేమో
ఇప్పుడు ఎంతున్న లాభం ఏముంది? ఆమె వెళ్ళాలనుకున్నప్పుడు సర్దుకొని వెళ్ళిపోవాల్సిందే గదా!
ఆమె వెళ్ళాలనుకున్నప్పుడు తప్పకుండా వెళ్ళిపోవాల్సిందే, వీడు వెళ్ళిపోవాలన్నా వీడు వెళ్ళిపోవాల్సిందే.
హ్మ్.
కానీ ఇప్పుడు ఒకటి అంటే రిలేషన్షిప్స్ కన్నా ఎక్కువ డబ్బుల్ని చూస్తున్నారు అనుష. ఎంత గ్రాండ్గా చేస్తున్నారు, లేకపోతే ఎంత గ్రాండ్గా చేస్తారు, లేకపోతే మాకెంత వస్తుంది దీంట్లో.
అవును. హ్మ్.
ఇది ఎట్లా అయిపోయిందంటే మీ ఇంటికి వస్తే మాకేం తెస్తావు, మా ఇంటికి వస్తే మాకేం పెడతావు, మీ ఇంటికి వస్తే మాకేం పెడతావు.
హ్మ్. హ్మ్.
అంటే రిలేషన్షిప్స్ ఏంటనేది it's purely commercial అయిపోయింది.
యెస్.
ఎస్.
ఏంటంటే ఎంత వస్తుంది, ఓహో ఫలానా వాళ్ళ కోడలు ఇంత కట్నం తెచ్చిందా, లేకపోతే ఇంత గ్రాండ్గా చేసినారా, లేకపోతే ఎన్ కన్వెన్షన్లో చేసినారా, లేకపోతే జేఆర్సీ ఫంక్షన్ హాల్లో చేసినారా, ఇంత ఖర్చు పెట్టినారా, ఇదేంటంటే ఒక స్టేటస్ సింబల్ అయిపోయింది.
హ్మ్. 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 హ్మ్.
కానీ వాళ్ళు whether they live together or not అనేది అది తర్వాత క్వశ్చన్. కానీ మేము ఎంత గ్రాండ్గా చేసినాం అక్కడికే అక్కడికే ఆగుతుంది, లేకపోతే ఎంత కట్నం తీసుకొచ్చింది మా కోడలని అక్కడనే ఆగుతుంది. కానీ how happily they live or వాళ్ళను మనం హ్యాపీగా ఉంచడానికి మనం ఏం చేస్తున్నాం అనేది పేరెంట్స్ కూడా ఆలోచించట్లేదు. ఏంటంటే ఎంతసేపు షో ఆఫ్ అయిపోయింది.
హ్మ్.
ఎక్కడ తీసుకొచ్చినారు, చీరలు ఎక్కడ కొనుక్కొచ్చినారు, షాపింగ్ ఎక్కడ చేసినారు, లేకపోతే అబ్బాయికి ఎంత శాలరీ వస్తుంది, వాడికి ఎంత ఆస్తి ఉంది, లేకపోతే సిబ్లింగ్స్ ఎంత ఉన్నారు, ఎంతమంది, ఎవరు సింగిల్ చైల్డా, లేకపోతే ఇంకా ఇంకేమన్నా ఉన్నారా, వెనక ఎవరు ఉన్నారా, లేకపోతే ఈ ప్రాపర్టీకి ఎంతమంది క్లైమెంట్స్ ఉన్నారు, అపార్ట్ ఫ్రమ్ ఈ అబ్బాయి తప్ప ఇంకెంతమంది ఉన్నారు.
అబ్బాయికి ఎంత సాలరీ వస్తుంది? ఎంత ఆస్తి ఉంది? హ్మ్. అంతే. హుహు. హ్మ్. ఆ! ఇది ఆలోచిస్తున్నారు. హ్మ్.
అమ్మాయిలు కూడా అంతే, పేరెంట్స్ అబ్బాయిలు ఏం చూస్తున్నారు, అమ్మాయికి వెనక ఎంతమంది ఉన్నారు, ఇంకా సిబ్లింగ్స్ ఉన్నారా, ఉంటే ప్రాపర్టీ వాళ్ళకి ఎంత పోతుంది, మాకెంత వస్తుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంత కమర్షియల్ అయినప్పుడు ఇంకేం మాట్లాడతాం అనుష. ఇప్పుడు పిల్లలు అబ్బాయిలు కానీ అమ్మాయిలు కానీ ఫారిన్ పోతున్నారు, ఎర్న్ చేస్తున్నారు, తీసుకొని వస్తున్నారు, అక్కడ విల్లా కొన్నా ఇక్కడ విల్లా కొన్నా అంటే ఒకటి ఏంటంటే రిలేషన్షిప్స్ కన్నా ఎక్కువ కమర్షియల్ అయిపోయింది అనుష.
అంతే. హ్మ్. హ్మ్. ఆ! యెస్. అదైతే నిజం.
కమర్షియల్ అయిపోయింది, ప్రతి ఒక్కటి కమర్షియల్గా చూస్తున్నారు, ఎంత వస్తుంది ఏమొస్తుంది అని చెప్పేసి.
హ్మ్.
ఇప్పుడు మోకిలాలో ఎంతోమంది విల్లాలు కొన్నారు, మొన్న వచ్చిన ఫ్లడ్స్కి మొత్తం మోకిలాలో ఫ్లాట్ మొత్తం విల్లాలన్నీ నీళ్ళలో మునిగినాయి.
హ్మ్.
ఫార్టీ ల్యాక్స్ సిక్స్టీ ల్యాక్స్ కార్లు మొత్తం రోడ్డు మీద ఫ్లోట్ అవుతూ వస్తున్నాయి.
యెస్. అవును.
అంటే హ్యూమన్ రిలేషన్షిప్స్, హ్యూమన్ వాల్యూస్ కన్నా ఎక్కువ ఏంటంటే it's more commercialised.
హ్మ్. హ్మ్. So, ఇప్పుడు మీరు చెప్పిన లీగల్ థింగ్స్ ప్రకారం అయితే ఆహ్, ఒక పెళ్లిలో ఆహ్, ఒక వివాహ బంధంలో వాళ్ళు at a time money expect చేసి ఎట్ the same time ఆ బంధాన్ని కూడా అలాగే ఉండాలి అనుకోవడం ఒక మూర్ఖత్వం అయిపోయిందేమో.
మూర్ఖత్వము, అది తప్పు. అది అంటే ఎప్పుడు ఎందుకు ఎక్కడ ఫ్లేరప్ అయిపోతున్నారో, ఎక్కడ ఎందుకు స్ప్లిట్ అవుతున్నారో, ఎవరు ఎక్కడ ఇది చేస్తున్నారో అసలు అంటే ఏమి ఇమాజిన్ చేయని సిచ్యుయేషన్లోకి వెళ్ళిపోతున్నాము as on date.
హ్మ్. హ్మ్. హ్మ్.
Whether it's social media or social life or friends influenza ఏంటనేది తెలియదు.
హ్మ్.
బట్ ఒక ఎంటీనెస్లోకి వెళ్ళిపోతున్నాము. ఏంటంటే what is there or what is going to happen అంటే ఇవాళ వీళ్ళు హ్యాపీగా ఉన్న వాళ్ళు రేపు కలిసి ఉంటారా అనేది తెలియకుండా అయిపోయింది.
Exactly. హ్మ్. యెస్. యెస్.
ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు రీసెంట్గా ఒక మన ఒక మ్యూజిక్ ఇండస్ట్రీకి చెందిన couple, they live together for twenty nine years.
హ్మ్. హ్మ్.
Then after twenty nine years they are separating from each other, having big grown up child children and all.
హ్మ్.
So ఏంటంటే ఎందుకు ఎవరెక్కడ ఫ్లేరప్ అయిపోతున్నారు, ఎవరెక్కడ దాన్ని నెగటివ్గా తీసుకుంటున్నారు, ఎక్కడ అది బర్స్ట్ అవుతుంది అనేది తెలియట్లేదు.
హ్మ్.
ఎందుకు అవుతుంది, what is the reason, or why families are splitting, why people are getting separated.
ఇదే ఇంకా మీరు చెప్పిన ఇన్‌సెక్యూరిటీస్ అన్నీ ఉన్నాక ఇంకెక్కడ అది ఉంటుంది.
అంటే ఇప్పుడు ఎట్లా తయారైపోయిందంటే అనుష, రీసెంట్గా I was talking to somebody, అమ్మాయి చెప్తుంది అమ్మాయిని బాగా విపరీతం కొట్టిండు, కొట్టేసి ఇంకా అమ్మాయి బ్రతకటానికి ఫస్ట్ ఫ్లోర్ నుంచి దూకి పోలీస్ స్టేషన్ పరిగెత్తింది, అయిపోయింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అమ్మాయి ఏమంటుందంటే she draws around one point five lakh per month salary draw చేస్తుంది ఆ అమ్మాయి.
హ్మ్. ఓహ్!
వాడు he is jobless, the boy is jobless, absolutely jobless and he does nothing.
హ్మ్. హ్మ్.
ఏమి జాబ్ లేదు, ఏం లేదు.
హ్మ్.
ఫోన్ చేసిన వెరీ నెక్స్ట్ మూమెంట్ ఏంటంటే వీడియో కాల్ ఆన్ అవుతుంది. వీడియో కాల్, నువ్వు ఎక్కడున్నావు, ఎవరితోటి ఉన్నావు, ఫోన్ ఎందుకు ఎత్తలేదు?
హ్మ్. ఓకే.
ఇంత ఇన్సెక్యూర్ ఉన్నప్పుడు ఎట్లా బ్రతుకుతాం అనుష ఇప్పుడు లైఫ్లో?
ఎస్.
The moment ఆ అమ్మాయి అంటది, అమ్మాయి హాస్పిటల్ ఉంటే నేను కలిసి మాట్లాడటానికి వెళ్ళినా నేను, అమ్మాయి అంటది, sir the moment he calls me it's a video call.
హ్మ్. హ్మ్.
చూపించాలి నేను ఎక్కడున్నా, ఎవరితోటి ఉన్నా, ఎక్కడ పోతున్నా, రోడ్డు మీద ఉన్నానా లేకపోతే ఆఫీస్లో ఉన్నానా, ఎవరితోటి ఉన్నా.
హ్మ్.
ఇంకా అన్ఫార్చునేట్లీ నేను ఎవరన్నా ఒక బాయ్ తోటి కనపడితే ఆయన ఫోన్ చేసిన నెక్స్ట్ మినిట్ నేను ఫోన్ ఎత్తాలి.
హ్మ్.
నెక్స్ట్ ఏంటి, the moment ఈ అమ్మాయి ఇంటికి పోయిన వెరీ నెక్స్ట్ మూమెంట్ ఆమె ఫోన్ తరోగా చెక్ చేస్తాడు, కాంటాక్ట్స్ మొత్తం తీస్తాడు.
హ్మ్.
ఈ- ఈ అమ్మాయి ఇంట్లో ఉన్నంతసేపు, వాళ్ళిద్దరు కలిసినంతసేపు ఈ అమ్మాయి ఫోన్ వాని కస్టడీలో ఉంటుంది.
హ్మ్.
ఆయన అలో చేస్తే ఈమె ఫోన్ ఎత్తాలా లేకపోతే లేదు.
హ్మ్.
ఏమంటాం చెప్పు? అమ్మాయి ఎందుకు సర్ప్రైజ్ చేసుకొని ఉంది? I want to నా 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 కాపురాన్ని నిలబెట్టుకోవాలా, నేను ఉండాలి వాడితోటి, ఉండాలి ఉండాలి అని.
హ్మ్.
ఆఖరికి చంపడానికి కిచెన్లో పోయి కత్తి తీసుకొని రావడానికి పరిగెత్తినప్పుడు ఈ అమ్మాయి పోలీస్ స్టేషన్ పరిగెత్తింది.
హ్మ్.
సో ఏమంటాం చెప్పు?
ఎస్.
అంత ఇన్సెక్యూర్గా అయినప్పుడు, ఇప్పుడు అట్లాంటప్పుడు నీ భార్య మీద నీకు నమ్మకం లేనప్పుడు, నమ్మకం అనేది the whole relationship is built on trust.
హ్మ్.
ఆ ట్రస్ట్ అనేది లేనప్పుడు ఆ రిలేషన్షిప్ ఇంకా how far it will continue?
Yes. Exactly.
ఇప్పుడు ఇవాళ రేపు అంటే అబ్బాయిలు కానీ అమ్మాయిలు కానీ గోవా వెళ్తున్నారు, తింటున్నారు, తాగుతున్నారు, సోషల్ మీడియాలో పోస్ట్ చేస్తున్నారు.
హ్మ్.
సోషల్ మీడియాలో పోస్ట్ చేస్తున్నారు. ఎవరితో వెళ్ళావు అంటే నా ఫ్రెండ్స్ తోటి వెళ్ళినా, వీడెవడంటే ఎవడో పక్కన నిలబడ్డాడు, ఎవడో వచ్చినాడు. సో ఇప్పుడు వెదర్ it's నీ నీ రిలేషన్షిప్ని దాన్ని బిల్డప్ చేయడానికి పనికొస్తుందా నీ సోషల్ మీడియా, లేకపోతే నీ ఫ్యామిలీని రిలేషన్షిప్ని బ్రేక్ చేయడానికి పనికొస్తుందా అనేది there is a limit for everything, right?
Yes.
గుడ్కి బ్యాడ్కి ఎట్లయితే దానికి ఒక బ్యారియర్ ఉందో అట్లనే రిలేషన్షిప్ కంటిన్యూ చేయడానికి లేకపోతే రిలేషన్షిప్ బ్రేక్ చేయడానికి కూడా there are certain parameters. But how best you are making use of it. దాన్ని అంటే సోషల్ మీడియాని నువ్వు నీ గుడ్ కోసం వాడుతున్నావా లేకపోతే నీ నాశనం కోసం వాడుతున్నావా అనేది ఆ డిస్క్రిషన్ అనేది మన దగ్గర ఉంటుంది.
ఎస్.
ఇప్పుడు నలుగురు బాయ్స్ తోటి ఉన్నది వేరు, నలుగురు బాయ్స్ తోటి ఫోటోలు దిగింది వేరు. నలుగురు బాయ్స్ నలుగురు గర్ల్స్ మధ్య నువ్వు మధ్యలో నిలబడితే డెఫినెట్గా నీ పార్ట్నర్కి డౌట్ వస్తుంది కదా.
హ్మ్. అది both Parties ఆలోచించాల్సిందే.
And why should you post? అది అమ్మాయిలైనా అబ్బాయిలైనా ఎవరైనా ఆలోచించాలి.
Yes. ఆ! Yeah!
నీకు ప్రైవేట్ లైఫ్ ఉండొచ్చు, నాకు ప్రైవేట్ లైఫ్ ఉండొచ్చు, నీ పర్సనల్ లైఫ్ ఉండొచ్చు, నా పర్సనల్ లైఫ్ ఉండొచ్చు, ఎవరి స్పేస్ వాళ్ళది. కానీ నేను ఇప్పుడు మాంసం తింటున్నాను, మొక్కలు మెడ బొక్కలు అయితే మెడలేసుకొని తిరగలేం కదా. ఇప్పుడు that's what is happening with social media.
Yes.
ఇప్పుడు ఫ్యామిలీస్ బ్రేక్ కావడానికి social media is also a bigger reason apart from parents.
హ్మ్.
Social media, social media influence, influencers.
Yes.
So దానికి it all depends on a person Anusha, how you take things. ఇప్పుడు నేను మంచిగా వాడాలనుకుంటే మంచిగా వాడుకోవచ్చు, చెడుకు వాడాలంటే చెడుకు వాడచ్చు.
హ్మ్.
సో దాన్ని అంటే మనము how positive we take or how negative we take అనేది దాని మీద రిలేషన్షిప్స్ బిల్డ్ అయి ఉంటాయి. లేకపోతే depends on that, right?
Yes. హ్మ్. Right. Thank you very much sir.